హాయ్, అందరూ ఎలా ఉన్నారు? అందరికీ నమస్తే అండి. ఈరోజు మనం స్టీల్ ప్లాంట్లో ఉన్న ప్రత్యేకించి అన్ని గుడులను సందర్శించేద్దాం. అయితే ప్రస్తుతానికి మన స్టీల్ ప్లాంట్లో ఎంట్రన్స్ అయిపోయాము. ఇక్కడి నుంచి లోపలికి వెళ్దాము. స్టీల్ ప్లాంట్ మటుకు సూపర్గా ఉంటుందండి. లోపలంతా చాలా పచ్చదనంతో నిండి ఉంటుందండి. ప్రయాణం సూపర్ అండి, అందంగా ఉంటుంది స్టీల్ ప్లాంట్. ఇక్కడ ఉన్న దేవాలయాలన్నీ నేను కవర్ చేసి న్యూస్ ఆల్రెడీ పెట్టేశానండి. ఐదు వందల సంవత్సరాలుగా పూర్వం ఒక శివాలయం ఉందండి. ఆ శివాలయాన్ని కవర్ చేయడానికి ఇప్పుడు వెళ్తున్నామండి. మనం అది కూడా చూసేద్దాము. మీకు ప్రత్యేకించి చూపించాలనుకుంటున్నాను. ఈ లోపు మన స్టీల్ ప్లాంట్లో ఉన్న టెంపుల్స్ అన్నీ, ఆ దేవుళ్ళు గుళ్ళు సంబంధించి ఫొటోస్ ఉన్నవన్నీ మీకు పెడతానండి. స్టీల్ ప్లాంట్లోని సెక్టర్ టూలోని త్రీలోని నెహ్రూ పార్క్ ఉందండి. ఫైవ్లోని ఇందిరాగాంధీ పార్క్ చాలా బాగుంటుంది. కమల పువ్వులతో చాలా నిండి ఉంటుందండి. అక్కడి నుంచి ఎయిటీ నైన్లోని త్రీ త్రిశక్తి దేవాలయం ఉందండి. నైన్లో శివాలయం ఉందండి ఉందండి. ఇక బుద్ధుడి టెంపుల్ కొత్తగా జరుగుతుంది. ఇగోండి అల్లూరి సీతారామరాజు టాటస్ ఉంది. ఇక్కడ నుంచి మనం వెళ్ళిపోయి ఇగోండి కాళీమాత టెంపుల్. అగ అమ్మవారి ప్రతిరూపం చూడండి మీరు. పక్కన శివాలయం ఉందండి. ఆ శివుడిది టెంపుల్ అండి అది. ఇక హనుమాన్ టెంపుల్ ఇక్కడ బయట నుంచి ఇక్కడ నుంచి చాలా బాగుంటుందండి. దేవుళ్ళో విడ తీయకూడదు అన్నారు, కానీ మనం కొంచెం తీసాము. ఇగోండి హనుమంతుడి విగ్రహము చాలా బాగుంటుందండి. స్వామివారిని ఇగో త్రిశక్తి దేవాలయం అండి. మహాదుర్గ, సరస్వతి, లక్ష్మీదేవి వెలిసి ఉన్న త్రిశక్తి దేవాలయం అండి. ఆ స్టీల్ ప్లాంట్ వెళ్తే మీరు దర్శించండి. ఇంకండి దేవాలయం బయట నుంచి ఇంకా అయ్యప్ప స్వామి టెంపుల్ అండి. మనం వెళ్ళేసరికి మూసేసి ఉంది, అందుకే తీయలేకపోయాము. ఇక అండి జగన్నాథ స్వామి టెంపుల్ స్టీల్ ప్లాంట్లోని స్వామిని దర్శించుకోండి. నేను ఆల్రెడీ వీడియోస్ పెట్టానండి, టెంపుల్స్ వీడియోస్ అన్నీ పెట్టాను, మీరు చూడండి ఖచ్చితంగా.
బాబా విశ్వనాథ్ అంటే ఈశ్వరుడు అండి, వాళ్ళు అలా పిలుస్తారు బెంగాలీస్. ఉమామహేశ్వర దేవాలయం శివాలయంకి వచ్చాము. ఇదే స్టీల్ ప్లాంట్లోనే. లోపలికి వెళ్దాం. శ్రీవల్లి దేవసేన సమేతంగా వెలిసిన పరమేశ్వరుడు అండి. ఉమా సాహితీ దేవ శివాలయం అండి. ఇక్కడ నవగ్రహ పూజలు నిర్వహిస్తారండి. ఇక్కడ నవగ్రహాలు ఉన్నాయి. శివాలయం ప్రాంగణం అండి. శ్రీవల్లి దేవసేన సమీపంలో ఈశ్వరుడు పరమేశ్వరుడు అండి.
ఇక్కడ ప్రత్యేక పూజలు నిర్వహిస్తున్నారండి.
ఓం నమః శివాయ. మా ఉక్కునగరంలో వేంచేసి ఉన్న ఉమామహేశ్వర టెంపుల్ చాలా ప్రతిష్టాత్మకమైన టెంపుల్. ఈ టెంపుల్లో ప్రతిసారి ప్రతి సోమవారం ఉదయం ఐదు గంటల నుంచి అభిషేకాలు జరుగుతుంటాయి. చుట్టుపక్కల ఉన్న భక్తులే కాకుండా మా ఉక్కునగరంలో ఉన్న భక్తులు, స్టీల్ ప్లాంట్ ఎంప్లాయీస్ అందరూ కూడా ఈ యొక్క టెంపుల్ని బాగా విధిగా దర్శించుకుంటారు. అలాగే కార్తీక మాస సందర్భంలో కూడా ఇక్కడ వన్ మంత్ కూడా అభిషేకాలు, రుద్రాభిషేకాలు, మహారుద్రాభిషేకాలు అన్నీ కూడా జరుగుతుంటాయి. ఈ చుట్టుపక్కల ఉన్న పూరంపాలెం కానీ, పరవాడ కానీ, అగనంపూడి కానీ, దేశపతిపాలెం నుంచి కూడా పెద్ద ఎత్తున ఇక్కడ జనాలు, ప్రజలందరూ వచ్చి, భక్తులందరూ వచ్చి స్వామివారి దర్శనం చేసుకుని పూజ కార్యక్రమం నిర్వర్తించుకుంటారు. ఈ చుట్టుపక్కల ఉన్న ఏరియాలన్నింటికంటే ఈ ఉమామహేశ్వర స్వామి మా శివాలయం చాలా ప్రాముఖ్యమైన టెంపుల్. మేమందరం కూడా ఇక్కడ ఉక్కునగరంలో ఉండడం వల్ల మేమందరం ఈ యొక్క టెంపుల్ ఉండడం వల్ల మా యొక్క అదృష్టంగా మేము భావిస్తాం. ఉమామహేశ్వర వినాయక స్వామి టెంపుల్, అలాగే ఉమామహేశ్వరమ్మ గారు, అలాగే సత్యనారాయణ స్వామి టెంపుల్, సుబ్రహ్మ సుబ్రహ్మణ్య స్వామి, అలాగే సూర్యనారాయణ స్వామి మందిరాలు.
శివాలయంతో కలిపి
అందువల్ల పంచాయతన ఉమామహేశ్వర దేవాలయం అంటారు దీన్ని.
ఈ స్టీల్ ప్లాంట్లో టెంపుల్స్ అన్నీ కూడా పచ్చగా ఉన్నాయండి, చాలా బాగుంది. ఇక ప్రత్యేక పూజలు ఇక్కడ నిర్వహిస్తున్నారు. ఇక నాగపంచమి, సురపంచమి ఇక్కడ కూడా ప్రత్యేక పూజలు నిర్వహిస్తున్నారండి. దేవుడు పురాతన నాగ ఇదిగోండి శివాలయాన్ని కూడా దర్శించుకున్నామండి ఆలయము.